హాయ్ గాయ్స్, ఫస్ట్ టైం ఇంట్లో మటన్ బిర్యానీ చేశాను. ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ ఇంత మంచిగా వస్తుందని నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రీసెంట్ గా మా బావ పోగు మటన్ తీసుకొని వచ్చాడని చెప్పాను కదా, తెచ్చిన రోజే కొంచెం కర్రీ చేసిన. అసలే మనం నీస్ అంటే కోసుకుంటాం, కిలో కూర ఒకేసారి వండలేను కదా, ఇంకా గింతంత తీసి ఫ్రిడ్జ్ లో పెట్టి నెక్స్ట్ రోజు ఈవినింగ్ ఇంకో మటన్ బిర్యానీ అయితే చేస్తున్నా. ప్రాసెస్ అయితే నాకు తెలియదు, సేమ్ చికెన్ బిర్యానీ చేసే ప్రాసెస్ లోనే చేస్తున్నా. మటన్ ముక్క కొంచెం గట్టిగా ఉంటది కాబట్టి మాల్ మసాలా పట్టించినాక కూరను ఉడకబెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా మటన్ బిర్యానీని ఇంట్లో ట్రై చేశారా? అయితే కామెంట్ చేయండి. మా రూమ్ కి నియర్ లో ఎంఎఫ్సి రెస్టారెంట్ అని చెప్పేసి ఉంటది. నార్మల్ గా ఎప్పుడో ఒకసారి బిర్యానీ తినడానికి ఫ్యామిలీతో అందరం కలిసి పోయినాం అనుకో, మటన్ బిర్యానీ తీసుకోవాలనిపిస్తది. కానీ మెన్యూ కార్డులో ఉన్న రేట్ చూస్తే ఎహే ఇది అవసరమా, చికెన్ బిర్యానీ బెటర్లే అనిపిస్తది. చాలా సార్లు మటన్ బిర్యానీని తిందామని రెస్టారెంట్ కు పోయిన ప్రతిసారి రేటు చూసి చికెన్ బిర్యానీనే తీసుకొని వచ్చేది. ఎనీవే, ఈ రోజు నేను నా చేత్తో ఫ్రెష్ గా హైజీనిక్ గా ప్రిపేర్ చేస్తున్నాను. వాస్తవంగా చెప్పాలంటే నేను చేసేది ఫస్ట్ టైం, బట్ టేస్ట్ ఎట్లా వస్తుంది ఏమో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. ఓ పక్క ముక్కు ఉడుకుతుందా లేదా అని. కానీ నిజంగా అబ్బా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మూడు పూటలు ముఖం విరిగేటట్టు తిన్నాం. ఇక చూడు నైట్ కడుపులంతా ఒకటేమంట. తినాలి కానీ అతిగా తినొద్దు కదా. సరే మరి ఉంటాను, బాయ్.